నెల్లూరు రూరల్ సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు మాజీ మంత్రులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి తదితరులు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. నెల్లూరు నగరంలోని దైకోస్ ఫుడ్ సెంటర్లోని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో ఆదివారం మాజీ పార్లమెంట్ సభ్యులు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు అగ్రనాయకులు జిల్లాలో పార్టీకి తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేందుకు అవసరమైన కార్యకలాపాలను జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నాయకుల సమిష్టి సహకారంతో ముందుకు వెళ్లేందుకు ఏ విధమైన ప్రణాళికలు రూపొందించాలో ఈ సందర్భంగా చర్చించినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు మాజీ మంత్రులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి తదితరులు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. నెల్లూరు నగరంలోని దైకోస్ ఫుడ్ సెంటర్లోని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో ఆదివారం మాజీ పార్లమెంట్ సభ్యులు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు అగ్రనాయకులు జిల్లాలో పార్టీకి తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేందుకు అవసరమైన కార్యకలాపాలను జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నాయకుల సమిష్టి సహకారంతో ముందుకు వెళ్లేందుకు ఏ విధమైన ప్రణాళికలు రూపొందించాలో ఈ సందర్భంగా చర్చించినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.